Hi hello friends, welcome back to our channel Ismart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. సో మొత్తానికైతే కనుక అందరికీ గుడ్ మార్నింగ్. నేను లైవ్ చూసిన వాళ్ళకైతే మాత్రం ఏమనుకోకుండా బాగా కొంచెం ఎమోషనల్ అయినాను, అన్నీ ఏటో బుర్రలో పెట్టుకుని. సో పర్లేదు, అంతా ఓకే అవుతుందని నేను నమ్ముతున్నాను. సో పర్లేదు, అంత బాగానే అవుతుంది. మళ్ళీ చేసుకుందాం మనమే బాగా పోయినట్లు. సో మొత్తానికైతే ఈరోజు మెయిన్ ఇంకోటి కొత్తది ఏంటంటే, సో ఈరోజు ఏంటంటే ఈ నెల జీతం ఎంత అనేది చెప్తాను. సో దానికంటే ముందు లేకుంటే జీతమే ఫస్ట్ చెప్తానులేండి, చెప్పాలా? ఈ నెల జీతం ఎంత అంటే చెప్పడం నేను చూపిస్తాను. ఒక్క నిమిషం. సాగదీసి సాగదీసే ముద్దులన్న పోయి హవక్క యారా అన్నట్టుంటుంది. ఎందుకంటే మాకు ఇలా జరగడం ఫస్ట్ టైం. యాక్చువల్గా 1,00,000 తీసాను, 1,20,000, 1,50,000, 80,000, 70,000, 40,000, 10,000 కూడా తీసాను లాస్ట్కి. కాకపోతే ఈ నెల ఎంతంటే, ఈ నెల అంటే ఆగస్ట్ నెలవి ఈ నెలలో వస్తాయి కాబట్టి మనకి ఆడుంది ఆగస్ట్, ఏడుంది ఆడుందిరా బాబు ఆగస్ట్.
ఆగస్టులో అయితే ఈ నెల వస్తాయి. అందిస్తుంది. ఎందుకు కంగారు పడుతుండవు?
డాడీ హాయ్.
చూపిద్దామా? ఆగస్టులో డాలర్లు జీతం వచ్చేసిగా కనిపిస్తుందా లేదా?
ఉండు, మన నీడే కానొస్తుంది దీంట్లో. ఇది అనే ఆగస్ట్ కాదు, జూలై అమ్మ చెప్పాల్సింది. జూలైదా?
ఏ ఆగస్టుదే
ఆగస్టుదేనా?
మరి ఈ నెల
ఓకే ఓకే, సారీ. సో ఆగస్టుది $70 ఉందన్నమాట. అంటే 7,000 కంటే తక్కువ. సో తక్కువ కాబట్టి మాకు ఈ నెల జీతం అనేది <laughs> రాదు.
రాదు.
సో ఇది అద్భుతం. YOUTUBE స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజుకైతే <laughs>
ఈ రోజుకి ఫస్ట్ టైం అనమాట. YOUTUBE లోన మేము స్టార్ట్ చేసినప్పటి నుండి ఫస్ట్ టైం మాకు ఈ నెల జీతం రాకపోయింది. ఎంతో కొంత అయితే ఎప్పుడు ప్రతిసారి అయితే వస్తుంది అనమాట. ఈ నెల అనేది అసలు ఏది రాదు.
ఏంటికి రాదు, మనం వీడియోలు చేసలేము కాబట్టి.
మరి
అది గురించి చెప్పాలా, ఊకే రాదంటే చేస్తే మన సంగతి ఇచ్చాను.
మరి
చూడండి పిల్లలారా, నువ్వు చేయి డోడి బ్లాగు. ఏయ్ అమ్మా,
చేస్తావా? ఎట్లా చెప్తావు? ఎట్లా మాట్లాడతావు?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అను.
ఎట్లా మాట్లాడతావు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మన మళ్ళీ చెల్లి ఈ ఈ అనుకోసరి ఇట్లా పట్టుకుంటారు ఆయన మాట్లాడనీకి రాకుండా. అలా
<laughs> సో మరి ఎక్కడ పోయింది? సో మొత్తానికైతే ఆగస్ట్ అంటే ఆగస్ట్ నెలది ఈ నెలకి జీతం వస్తుంది కదా. సో ఈ నెల $100 అయితే ఫ్యాన్ $100 అయితే జీతం వస్తుంది అనమాట. యాక్చువల్గా 7,000 చిల్లర అట్లా. సో $100 కాకుంటే జీతం రాదనమాట. అదే పేమెంట్, YOUTUBE పేమెంట్ రాదనమాట. మరి కొంతమంది అనొచ్చు తక్కువ వచ్చిందని చూపిస్తున్నారు, ఎక్కువ వచ్చినప్పుడు చూపిస్తున్నా అంటే నేను ఎక్కువ వచ్చినప్పుడు హైయెస్ట్ 1,70,000 నాది వచ్చింది, అది కూడా చూపించాను.
చూపించాను
సో ఈరోజు ఇది లీస్ట్గా అసలు రాలేదు. సో ఇది కూడా చెప్తున్నాను, ఇంకొంతమంది అనొచ్చు. ఇంకా మరి ఇది ఆ నెల
ఆగస్టులో
మార్చి నెల వచ్చేది కదా అయ్యా $450, ఏప్రిల్ వచ్చేది కదా 300, ఇవన్నీ చెప్పలేవు కదా అంటే వచ్చేవి కనపడొస్తున్నావు కదా. నేను ఇవన్నీ బ్లర్ ఏం చేయట్లేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాం అనమాట. ఆగస్ట్ నెలవి రాలేదు. సో ఆగస్టువి ఈ నెలలో వస్తాయి కాబట్టి ఈ నెల అంతా పేమెంట్ లేదు. ఈ నెలవి రేపు నెల వస్తాయి అనమాట. సో రేపు నెల ఎంత వస్తావు అనేది చెప్తాము, అది కూడా
ఆ రేట్లో ఖచ్చితంగా చెప్తాము. మరి
చెప్పేది చెప్పినా ఏం లాభం, అవి ఈఎంఐకే కట్ అయిపోతావు అకౌంట్లో. సో మొత్తానికి అయితే అదనమాట. సో అమ్మో
చిన్న పాపకి సూదులు వేయించామన్నమాట, నెల సూదులు. జ్వరం వచ్చేదే, మందులు వేసి పండబెట్టాను అనమాట. చిన్న పాప పండుకుంటుంది, జ్వరం వచ్చిందానికి ఆ పాప నిదానం లేదు కొంచెం. 3 సూదులు వేసారా, కాలుకి 2 చేతికి 1, అందుకోసమని నొప్పి. నీళ్ళు పోస్తున్నాను, ఉడికి నీళ్ళు వేసి అరగొట్టి తర్వాత ఐస్ గడ్డ పెడుతున్నాను. జ్వరం వచ్చినప్పుడు గుళికి వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ఐస్ గడ్డ ఇంటి ముందు అంతా ఇప్పించుకుంటున్నాను.
ఐస్ గడ్డ ఆడిదిరా. Very good.
గుళికి దంచేసి తాపుతున్నాను వాళ్ళు ఇచ్చింది.
సో ఫ్రెండ్స్, జీవితం అయితే అదనమాట. సో ఇంకా అదేం పర్లేదండి, మనం కొంచెం చేసుకుంటే వస్తుంది. కాకపోతే చేసుకోవడానికి మాకు సో మళ్ళీ పాత రోజులు తీసుకురావాలని అయితే బాగా కష్టపడతాను. YOUTUBE పరంగా అయితే మళ్ళీ పాత రోజులు రావాలని, మళ్ళీ అప్పట్లక్క రావడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. సో అంతే ఇంకా. సో ఇంకా అది పక్కన పెడితే కనుక ఈరోజు అయితే నేను జొమాటోలో, నిన్నైతే నేను జొమాటోలో జాయిన్ అయ్యాను అనమాట. అదే ఫుడ్ డెలివరీ చేస్తారు కదా స్విగ్గీ, జొమాటో అట్లా. సో ఇక్కడ మా ఎమ్మిగనూరులో అయితే స్విగ్గీ లేదు, జొమాటో మాత్రమే ఉంది. సో నేనైతే జొమాటోలో జాయిన్ అయ్యాను. అది కొంచెం వినడానికి నేను ఎప్పుడు భారతిని పెళ్లి చేసుకోకముందు అనుకుంటాను అనమాట. పాత బండి ఉన్నది చూడండి నాది డిస్కవర్, అది తీసుకొని బెంగళూరు పోయి ఫుడ్ డెలివరీ చేయాలా అది ఇదని. సో అది ఇప్పుడు అసలు ఊహించనటువంటిది అనమాట. సో చూద్దాం ఎట్లుంటుందో ఏమో. వీలైతే నేను హైదరాబాద్కి కూడా పోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ ఎట్లుంటుందో చూసి, సో హైదరాబాద్ లేదా బెంగళూరు చూద్దాం. 12 గంటల నుంచి అయితే నాకు ఉందన్నమాట, వెళ్ళాలి.
బాగా అయితే బాగుండు ఆర్డర్లు టక్ టక్ పడితే. కానీ నా ఫ్రెండ్స్ ఆల్రెడీ చేస్తున్నారు అనమాట జొమాటోలోన. సో అడిగితేనేమో ఒక 10,000 వరకు చేయొచ్చు బాగా కష్టపడితే అంటున్నారు. అంటే హైదరాబాదు బెంగళూరు అట్లా అయితే దండిగా ఆర్డర్స్ పడతాయి అనమాట. సో ఇక్కడ ఎంతనైనా తక్కువ కదా, 10,000 అన్నా కూడా సూపరే అనుకోవచ్చు. ఏమో చూద్దాం ఎట్లుంటుందో, మనకి ఎక్స్పీరియన్స్ అయితేనే కదా తెలిసేది. సో మొత్తానికైతే వెళ్తున్నాను. సో ప్రస్తుతం నేను చేయాల్సిన పని ఏంటంటే బండిని కొంచెం నీట్ చేసుకొని, బండిని కొంచెం అటా ఇటా నీట్గా చేసి, సో ఇంక బయలుదేరడమే. ఇంకా బ్యాగ్ గిగ్ అయితే ఏం రాలేదు, ఇంకా 2 రోజులు వర్క్ చేసిన 2 రోజులకు వస్తుందంట. సో నాకు టైం అయింది మరి. సో ఎస్ ఫ్రెండ్స్,
బండితో ఇప్పుడు చాలా పని పడింది. చిలుక చిలుక
దొరకట్లేదు.
ఫైవ్ ఫైవ్ లోపల రావాలి.
గిట్లనే తుడుస్తావు పోయి జిన్నిగా
కడుగును అవు కదా, కడుగును నీళ్ళు పోసి.
కరసకపోయేదిగా.
ఏమి
ఏం నానా ఆల్రెడీ జారేది కావాలి అట్లా.
నేను చేసే పని సరిపోలేదేమో కదా నువ్వు చూసావు. ఏమ్మా ఇటు బయట ఉండాలి కదా నీకు ఎప్పుడు కదా. ఆయిరా మమ్మీ వినోద్ బండి ఎందుకు నీట్ చేసుకుంటున్నావు ఇప్పుడు?
జొమాటో.
కాదు నాన్న, ఇప్పుడు వంటలు చెప్తాను చెప్పు నువ్వు. బాగా చెప్తావు కదా. 1 1 1 2 2. పిచ్చిది ఊగినేటప్పుడు అయితే తనందుకు తనే చెప్తుంది బాగా. రా 1 2 3 ఏమో కింద పడతా. 3 3 3 4 4 1 2. ఫాస్ట్. ఐరా ఐరా రాను రాను నీ తీట ఎక్కువే చూడు, తగ్గించుకొని మరసంగా ఇంట్లో ఉంటే సరిపోయి. ఏమి భయపడదు బాయ్. ఏ అడిగితువే అడిగేవాడు కదా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. పడుకో.
డాడీ.
వినోద్, ఓ వినోద్, పోతున్నావా?
పోవాలి కదమ్మా.
టైం అయింది.
అయ్యేదా 11:43, 15 నిమిషాల ముందరే ఆన్లైన్లోకి పోవాలా. That's rule మరి. ఎస్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం జొమాటోకి అయితే వెళ్తున్నాను. టీ షర్ట్ బ్యాగ్ అయితే ఇంకా రాలేదు, వస్తే అప్పుడు యూనిఫామ్లో కనిపిస్తాను. సో చేస్తాను మరి.
మరసంగా
పాపలు మరసంగా.